హే శివ, అక్కడ చూడరా, చెట్టు మీద ఏదో ఉన్నట్టుగా ఉంది.
దాని పేరే ట్రీ హౌస్. నేచర్ని రీసెర్చ్ చేసేవాళ్ళు, నాలాంటి ఫోటోగ్రాఫర్స్ మేమందరం అడవికి వస్తే ఇక్కడే ఉంటాం.
హే శివ శివ, అక్కడొక్కసారి వెళ్దామా? నాకు చూడాలని ఉందిరా. ఇంత అందమైన ట్రీ హౌస్ నేనెక్కడా చూడలేదురా. It's beautiful. Hey Shiva, ఇక్కడ చూడ్రా, ఆ మంకీ నన్నే బెదిరిస్తుంది.
ఒకవేళ కోతికి నిన్ను చూడటం నచ్చలేదనుకుంటాను.
ఏ, ఈ కోతికి మాత్రం నా ముఖం ఇష్టమైందా? ఏంట్రా డబుల్ యాక్టింగ్ చేస్తున్నావు, అవునా లేదా?
అవును.